గీత అనే అమ్మాయి తన ఫ్రెండ్ రాముతో కలిసి డిన్నర్కి వెళ్ళింది. వచ్చేసేటప్పుడు రామ్ ఇలానే అన్నాడు, ఈ రోజు నీ దగ్గరే నేను స్టే చేస్తా అని అనడంతో గీత ఆశ్చర్యంగా చూసింది. ఎందుకంటే 2 o'clockకి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అని అనడంతో, సరే దాందేముంది, ఇక్కడే మా ఇల్లు పద అని చెప్పి తనని వెంట తీసుకువెళ్ళింది. అలా వెళ్ళారో లేదో రాముకైతే కింద బెడ్షీట్ ఆల్చింది. అలా పడుకున్నాడో లేదో రామ్ ఉన్నట్టుండి వింతగా నాకు ఆకలిస్తుంది, బయటకు వెళ్దాం పద అని అన్నాడు. గీత ఇలా అంది, అక్కడ అంతలా తిన్నావు, అంతేకాకుండా చాలా ఐటమ్స్ వదిలేసావు అని అనడంతో, లేదు నాకు బీభత్సంగా ఆకలిస్తుంది అని అనడంతో, ఏంటి వీడు ఇలా చేస్తున్నాడు అని ఆశ్చర్యంగా చూసింది. మళ్ళీ రామ్ గోల చేయడం మొదలెట్టాడు. నాకు ఆకలిస్తుంది, నాకు ఆకలిస్తుంది అని గట్టిగా అరవడంతో ఇంటి ఓనర్కి ఎక్కడ వినిపిస్తుందో అని గీత సరే అయితే బయటికి వెళ్దాం పద అని చెప్పి రామును బయటికి తీసుకొచ్చింది. బయటకు వచ్చిన వెంటనే రామ్ వాళ్ళ రూమ్ డోర్ని క్లోజ్ చేశాడు. ఇదేంటిది, నీకేమైంది, బాగానే ఉన్నావా అని అడగ్గా, అవును నేను బాగానే ఉన్నాను, మీ ఇంట్లో నీ బెడ్రూమ్లో నీ బెడ్ కింద ఎవరో ఉన్నారు స్ట్రేంజ్గా, అది ఒక మనిషి అయితే కాదు, కాలిపోయిన శరీరంతో తెల్లటి కళ్ళుతో ఎవరో నీ బెడ్ కింద నక్కి ఉన్నారు అని చెప్పగా గీత షాక్ అయింది. అక్కడి నుంచి అయితే వాళ్ళు బయటపడిపోయారు. ఆ తర్వాత రోజు ఇంటి వారిని అడగగా ఆవిడ ఇలాగనే చెప్పింది, ఆ ఒక్క రూమ్లో ఆ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, అప్పుడు మాత్రమే ఒక పిల్లవాడు బెడ్ కింద ఉండి కాలిపోయాడు అని ఆ ఇంటి ఓనర్ చెప్పగా గీత ఆ నెక్స్ట్ రోజే ఆ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయింది.